ఇండియాలో టీ ప్రేమికులు చాలా ఎక్కువ, కానీ ఆరోగ్యపరంగా అంత మంచిది కాదు. దీనికి ప్రత్యామ్నాయమే గ్రీన్ టీ. గ్రీన్ టీతో రోజు ప్రారంభిస్తే రోజంతా ఆరోగ్యంగా, ఫ్రెష్గా, ఎనర్జెటిక్గా ఉంటారు. రోజు ఉదయాన్నే పరగడుపున తాగారంటే కనుక నిజంగా ఓ హెల్త్ డ్రింక్లా పనిచేస్తుంది. దీనివల్ల బ్లడ్ షుగర్కి నియంత్రణలో ఉండడమే కాకుండా మెదడు పనితీరు కూడా వేగవంతమవుతుంది. గ్రీన్ టీ ఉపయోగాలేంటో చూద్దాం. బరువు అంతకంతకు పెరిగిపోతుందా? రోజు ఉదయం పరగడుపున గ్రీన్ టీ తాగడం ప్రారంభిస్తే మంచి ఫలితాలుంటాయి. ఒక నెల విరామం లేకుండా తాగితే గనక పొట్టు చుట్టూ ఉండే కొవ్వు వేగంగా కరుగుతుంది. దాంతోపాటు ఇమ్యూనిటీ పెరుగుతుంది. రోజంతా ఫ్రెష్గా, ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే రోజు పరగడుపున గ్రీన్ టీ తాగడం వల్ల మీ మెదడు పనితీరు వేగవంతమవుతుంది. దీంతో ఏ పనైనా వేగంగా సరైన పద్ధతిలో చేయగలుగుతారు. దాంతోపాటు మీ జ్ఞాపకశక్తి పెరుగుతుంది. న్యూరో సమస్యలతో బాధపడే వారికి గ్రీన్ టీ అద్భుతమైన డ్రింక్ అని చెప్పుకోవచ్చు. రోజుకి కనీసం 2 నుంచి 3 సార్లు గ్రీన్ టీ తాగడం వల్ల గుండె సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. దాంతోపాటు బ్లడ్ షుగర్ నియంత్రణలో ఉంటుంది. బెల్లీ ఫ్యాట్ సమస్య దూరం అవుతుంది. ఇంకా రోజు ఉదయం పరగడుపున గ్రీన్ టీ తాగడం వల్ల ఎముకలకు బలం కలుగుతుంది. దీంతో ఆస్టియోపోరోసిస్, ఆస్టియోపెనియా వంటి వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గానే ఉందనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వెంటనే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.